అందుకే ఆమె వారికి అందరికీ కూడా కులదేవత అయింది. కులదేవత అన్న మాటకు అర్థం ఏమిటంటే పరంపరాగతంగా సింహాసనంలో ఆమెయే ఉండాలి, ఆమెనే అర్చించాలి, ఆమె దేవాలయాన్ని విస్మరించకూడదు. ఇష్టదేవత వేరొకరు ఉండొచ్చు. మీరు రామాయణం చదువుకుని రాముడు మీకు ఇష్టదేవత కావచ్చు, లేకపోతే వేరొకరు ఇష్టదేవత కావచ్చు. సింహాసనంలోంచి కులదేవతని తీసేసే అధికారం మాత్రం లేదు. మొదటి పూజ కులదేవతకి, మొదటి దర్శనం కులదేవతకి, మొదట ప్రాణాలు కింద కాపాడుకోవలసింది ఎవరిని అంటే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని, ఈ చరిత్రని, ఈ సంప్రదాయాన్ని, ఈ అమ్మవారిని, అమ్మవారి పూజని, అమ్మవారి దేవాలయాల్ని మొట్టమొదట కాపాడుకోవలసినటువంటి సంప్రదాయము మీది. ఇది నాకు ఏ పక్షపాతం లేకుండా నేను ప్రతిపాదన చేస్తున్నటువంటి ఒక సంప్రదాయ సంబంధమైన విధానం.